G O number nineteen twenty twenty one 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 సెవెన్కి ప్యారలల్గా ఈ మూడు జీవోల్ని కూడా తీసుకొని వచ్చి ఈ జీవోల్ని కనుక చూస్తే ఈరోజు టీచర్ల గుండె పగిలిపోతూ ఉంది. ఏం జరుగుతూ ఉంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, వీరందరూ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నారని ఈరోజు ప్రతి టీచర్ కూడా వేదన చెందుతూ ఉన్నారు. అందుకే ఈరోజు టీచర్లు అందరూ కూడా చెప్తున్న మాట ఒకటే మాట చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు విద్యా విప్లవం తీసుకొని వస్తే చంద్రబాబు నాయుడు గారు విధ్వంసం చేస్తూ ఉన్నారు. విద్యా విధ్వంసం. ఈరోజు విద్యా వ్యవస్థకు పట్టినటువంటి చంద్రగ్రహణమే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క టీచర్ కూడా వేదన పడుతూ ఉన్నారు. ఇది ఈ సీజన్ అంతా కూడా ఈ ఐదు సంవత్సరాలు ఒక రాహుకాలం లాంటిది అని ఈరోజు ప్రతి టీచర్ కూడా వేదన పడే పరిస్థితి కనపడుతుంది. నేను ఇంత పెద్ద మాటలు చెప్పినాను, ఎక్కడ విధ్వంసం అన్నాను, అదేవిధంగా చంద్రగ్రహణం అన్నాను, రాహుకాలం అన్నాను. ఇంత పెద్ద మాటలు నేను మాట్లాడుతూ ఉన్నానంటే ప్రతి మాటకి కూడా ఒక అర్థం ఉంది. ఆ అర్థాన్ని అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా వివరించే ప్రయత్నమే నేను ఈరోజు వివరంగా కూడా ఈ G O number nineteen twenty twenty వన్లో ఏ విధంగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కొలాప్స్ కాబోతా ఉందో నేను ఈరోజు చెప్పే ప్రయత్నం కూడా చేయబోతా ఉన్నాను. అసలు జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు. ఆ జీవో నెంబర్ వన్ వన్ సెవెన్లో ఏముంది, ఏ సమస్య ఉంది, దాని గురించి ఒక రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఏదైతే అంగన్వాడీ పాఠశాలలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎల్కేజీ యూకేజీలతో శాటిలైట్ స్కూల్స్గా వాటన్నింటినీ కూడా డెవలప్ చేయాలా అనుకున్నారు జీవో నెంబర్ వన్ వన్ సెవెన్లో మొట్టమొదటి మార్పు. అలానే ప్రైమరీ స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలకి మూడవ తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్తో చెప్పించాలి. వారందరినీ కూడా ఏదైతే కార్పొరేట్ స్కూల్స్కి మిన్నగా గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలకి థర్డ్ క్లాస్ నుంచే ఫౌండేషన్ వేయాలా, సబ్జెక్ట్ టీచర్లతో చెప్పించాలా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడ్డారు. అలానే మూడోది, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని కూడా సెవెంత్ వరకు ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ స్కూల్స్ని ఎయిత్ వరకు ఎక్స్టెండ్ చేసి వాటన్నింటినీ ప్రీ హై స్కూల్స్గా అప్గ్రేడ్ చేసినారు. నాలుగోది, ఈ గ్రామీణ విద్యార్థులకు కానీ ప్రధానంగా ఆడపిల్లలకు కానీ టెన్త్ వరకు చదివి డ్రాప్అవుట్స్ కాకుండా ఇంటర్మీడియట్ కూడా వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్స్లోనే, అందుబాటులో ఉన్నటువంటి హై స్కూల్స్లో వాళ్ళకి ఇంటర్మీడియట్ చదువు చెప్పించాలని హై స్కూల్ ప్లస్ తీసుకొని వచ్చి అందరికీ కూడా గ్రామీణ విద్యార్థులందరికీ కూడా ఆ హై స్కూల్ ప్లస్ల్లో ఇంటర్మీడియట్ని అందించి వారందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి హై స్కూల్ ప్లస్ వ్యవస్థను తీసుకొని వచ్చినారు. ఈ మార్పులు తీసుకురావడం ఎక్కడైనా కూడా ఎవరైనా తప్పు అంటారా? ఎంత మంచి వ్యవస్థని pre high schools pre high స్కూల్స్ని తీసుకురావడం కానీ, హై స్కూల్ ప్లస్లను తీసుకురావడం కానీ, శాటిలైట్ స్కూల్స్ని తీసుకురావడం కానీ, థర్డ్ క్లాస్ నుంచి సబ్జెక్ట్ టీచర్తో చెప్పించాలనుకోవడం కానీ, ఇవన్నీ కూడా తప్పులు పాపాలు అని చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేసినారు. ఈ వన్ వన్ సెవెన్ జీవో ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రీఫార్మ్స్ వల్ల ఎన్ని డెవలప్మెంట్స్ జరిగినాయో తెలుసా? సుమారుగా ఎనిమిది వేల మంది పీజీటీలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్స్ వచ్చినాయి. అంత భారీ స్థాయిలో ప్రమోషన్స్ అనేది ఎప్పుడు కూడా రాలా. ఏ విధంగానైనా కూడా మొత్తం మీద ఒక ప్రమోషన్స్ అన్నవి ట్వంటీ ఫైవ్ థౌజండ్ టీచర్స్కి ప్రమోషన్స్ ఏదో ఒక విధంగా ఎంఈఓలుగా కానీ, హెచ్ఎంలుగా కానీ, స్కూల్ అసిస్టెంట్లుగా కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ టీచర్స్కి ప్రమోషన్స్ వచ్చినాయి. అదేవిధంగా సుమారుగా పదివేల రెండు వందల యాభై నాలుగు మంది లాంగ్వేజ్ పండిట్స్ అందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్స్ ఇచ్చినారు. రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది పీఈటీలకి స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్స్ ఇచ్చినారు. అలానే ఆరు వందల డెబ్బై మూడు ఎంఈఓ టూ పోస్టులని క్రియేట్ చేసి వారందరికీ కూడా అవకాశాలు ఇచ్చినారు. ఇంత రీఫార్మ్స్, ఇంత ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా జన్మలో ఎవరు కూడా చేయలే, జరగలే. మరి జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ వన్ వన్ సెవెన్తో పాటు ఈ ఎడ్యుకేషన్ రీఫార్మ్స్ తీసుకొని వచ్చి ఒక అద్భుతాన్ని సృష్టిస్తే, ఈరోజు జీవో నెంబర్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్తో రాబోయే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది అన్న అనుమానం కూడా కలిగే పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది.